చూసారా వీళ్ళు ఎప్పుడైనా? చూడలేదా? రోజు కాలేజీకి వస్తున్నారా? వస్తున్నారా? వచ్చేటప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారా? బస్సులు ఎక్కుతారా? ఇప్పుడు నడిచి వెళ్ళిపోతారా? ఆటోలు ఇంకా ముందుకు రావాలమ్మా. ఆ? చూస్తున్నారా? వీళ్ళు హీరోలు అన్నమాట. వీళ్ళు హీరోగా పోజిచ్చి, హీరోగా పోజిచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా
అమ్మా, అందరికీ కూడా చెప్పండి. నిన్న విన్యాసాలు చేసినటువంటి సాక్షి పేపర్లో వచ్చింది, ఈనాడు పేపర్లో వచ్చింది, జ్యోతి వారు వచ్చింది. ఇలా చేయటం వల్ల అందరికీ కూడా చేసినటువంటి తప్పు వాళ్ళు కూడా రాశారు. ఇలా చేయటం వల్ల అంగవైకల్యం కలుగుతుంది అనేటువంటిది కూడా వాళ్ళు వివరించడం జరిగింది. ఇవాళ వీళ్ళకి చట్ట ప్రకారంగా శిక్షించడం అనేటువంటిది కూడా చేయటం జరుగుతుంది అన్నమాట. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, మీ క్లాస్మేట్స్, మీ ఇంటి దగ్గర తర్వాత మీ తల్లిదండ్రులు, మీ ఊళ్ళో కూడా అందరికీ కూడా తెలియజేయండి. వీళ్ళు చేసినటువంటిది తప్పు, చట్ట ప్రకారంగా శిక్షిస్తున్నారు అనేటువంటిది తెలియచేయండి. ఓకేనమ్మా, thank you, thank you, thank you. అమ్మా అందరూ కూడా మన సార్కి ఎవరైతే ఇద్దరు సార్లు ఉన్నారు కనపడుతున్నారు కదా, వారికి ఇద్దరికి లైసెన్స్ కూడా లేదు. ఏజ్ మాత్రం మైనార్టీ తీరింది, 18 సంవత్సరాలు దాటింది. అలాగే 19 సంవత్సరాలు ఒకడికి వచ్చింది. నిన్న ఎవరిదో ఒక ఫ్రెండ్ది బండి తెచ్చుకున్నారు. ఫ్రెండ్ది తెచ్చుకుని మన ఏదైతే RRBHRకి ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్డు మీద విన్యాసాలు చేస్తున్నారు అన్నమాట. విన్యాసాలు చేస్తున్నారు. ఈ విన్యాసాలు చేస్తున్నారు. ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చింది, మన మీడియా మిత్రులు అలాగే పేపర్లోని కూడా మనకు అందరికి వచ్చింది అన్నమాట. ఇలాంటివి చేయటం అనేటువంటి తప్పు. ఇలాంటివి చేయటం వల్ల పడ్డారనుకో వాళ్ళకి కాలు చెయ్య ఇరుగుతుంది. ఒకవేళ వీళ్ళు పొరపాటుని ఎవరినన్నా గుద్దారనుకో వాళ్ళకే క్యాజువాలిటీ అవుతుంది, ప్రాణం పోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇలాగ చేయటం వల్ల తప్పు, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు అన్నమాట. పాపం చూడండి, వాళ్ళ తల్లి తండ్రులు ఇంటికి వెళ్ళి ఏదైతే మనం టెక్నాలజీ ఉపయోగించి ఏరియాలో అంతా కూడా సీసీ ఫుటేజ్ ఉంటుంది, సీసీ ఫుటేజ్ కెమెరాలో పడ్డారు వాళ్ళు. మనకు దొరకలే, తలుపు కొట్టి తీసుకుని రావడం జరిగిందన్నమాట. వీళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయింది, కేసు రిజిస్టర్ అయింది. రేపొద్దున్న ఈడు పాలిటెక్నిక్ కాలేజీ, పాలిటెక్నిక్ చదివాడు, అప్రెంటిస్ పూర్తి అవ్వింది, ఇంటర్మీడియట్ పూర్తి అవ్వింది, ఇంటికాడ ఉంటున్నాడు. ఇప్పుడు రేపొద్దున వీళ్ళకి ఇద్దరికి కూడా కేసులు రిజిస్టర్ చేస్తున్నాను. వీళ్ళకి ఎప్పుడైనా సరే మళ్ళీ చదువుకుని ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రావు. ఎందుకంటే ఇలాంటి కనిపిస్తున్నాయి కదా, ఏది బండి వేసుకుని ర్యాష్గా ఎక్సలేటర్ జీ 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 అని చేసి ఈ ఫోటోలు, ఈ వీడియోని కోర్టు వారికి నేను సమర్పిస్తాను. కోర్టు వారు కూడా వీళ్ళ చేసినటువంటి తప్పు అడ్మిసిబుల్ అన్నమాట. వీళ్ళు చేసినటువంటి నేరం కొంచెం అడ్మిసిబుల్ అన్నమాట. వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష కూడా పడతాది. జైలు శిక్ష అనేటువంటిది, లేకపోతే ఫైన్ అనేటువంటిది, లేదా రెండు అనేటువంటిది కూడా పడుతుంది అన్నమాట. అంటే మనం భారతదేశంలో ఉంటున్నాం, మన ఇంట్లోనే మన తల్లిదండ్రులు మనల్ని చదివిస్తున్నారు. మనం అందరం కూడా శ్రద్ధగా చదువుకోవాలి. ఇలాంటి ఆగతాయిలాగా ఆగతాయి పనులు ఎవరు కూడా చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ వీళ్ళిద్దరిని కూడా మీ దగ్గర తీసుకొచ్చి నేను చూపించి చెప్పడం జరుగుతుంది అన్నమాట. మీలో ఎవరన్నా చేస్తారా? గట్టిగా చెప్పాలి. చేసింది తప్ప కదా? ఆ చట్ట ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి కోర్టుకి వశపరచడం అనేటువంటిది జరుగుతుంది. మీలో ఎవరైనా సరే 18 సంవత్సరాలు ఖచ్చితంగా నిండిన తర్వాత లైసెన్స్ అప్లై చేయాలి. ఫస్ట్ లైసెన్స్ అప్లై చేసి లైసెన్స్ తీసుకున్న తర్వాత మనకి బండికి రికార్డ్ అంతా ఉండాలి. అంటే సి బుక్ ఉండాలి, బండికి ఇన్సూరెన్స్ ఉండాలి. అలాంటి బండి ఎవరిదైనా సరే మనం తోలటానికి ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు మాత్రమే బండి నిదానంగా తోలాలి. బండి ఎప్పుడు కూడా అజాగ్రత్తతో, నిర్లక్ష్యంగా, ఇతరుల్ని భయభ్రాంతులు చేస్తూ బండి తోలకూడదు. నీకేంటి బండి అనేటువంటిది ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి మనం ప్రయాణం చేయటానికి ఉపయోగించేటువంటి వెహికల్ కాబట్టి వీళ్ళు చేసినటువంటి తప్పుని ఖచ్చితంగా మీకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశం.